శ్రీకృష్ణుడు నోరు తెరువు నోరు తెరువు అని వాళ్ళమ్మ కొడుతూ ఉంటే అప్పటిదాకా ఆవిడకి ఏమనిపించింది, వీడు నోట్లో మట్టి పెట్టుకున్నాడు నోట్లో మట్టి పెట్టుకున్నాడు అందుకనే తెరవట్లేదని అనుకుంది. కానీ ఆయన పరమాత్మ ఒక్కసారి నోరు తెరవగానే అండపిండ బ్రహ్మాండాలు కనిపించాయి. అలాగనే వీళ్ళు కూడా అలాగనే బాలోన్మత్త జడవత్, వాళ్ళు నోరు తెరిచే వరకు సాధారణంగా ఉంటారు. వాళ్ళకి బయట ఎక్స్పోజర్ కానీ, బయట విధానాలు కానీ, బయట వ్యక్తపరచుకోవడం కానీ, ఆ ఎగ్జిబిట్ చేసుకోవడం కానీ అవన్నీ ఉండదు, సింపుల్గా ఉంటారు. కానీ నోరు తెరిచారా మొత్తం కాలిపోతుంది. వాళ్ళ దగ్గర ఆ శక్తి ఉంటుంది, ఆ విద్య, విద్వత్ పురుషులు వాళ్ళు. లోపల ఆ తపస్సు, విద్యా తపోభ్యాం పూతాత్మ, ఆ విద్య అండ్ ఆ విద్యని లోపల బాగా నలిపి నలిపి నలగొట్టి నలగొట్టి దాని నుంచి సారాన్ని పిండి దాన్ని ఆస్వాదించి దాన్ని అనుభూతి పొందుతున్న స్థితిలో ఉన్నటువంటి వాళ్ళు గురువులు వాళ్ళే. లేకపోతే అదొక బరువు. ఆ ఎసెన్స్ని పానం చేసిన వాడే గురువు అవుతాడు. అప్పుడే వాళ్ళలో సెన్స్ ఉంటుంది, వాడు మాట్లాడే ప్రతి మాటకి సెన్సిబుల్గా ఉంటుంది. సో ఇక్కడ మనం గుర్తించాల్సింది ఆ విధానం, వాళ్ళ ప్రజెంటేషను, వాళ్ళ ఎలొకేషను, వాళ్ళ తాలూకా ఆ అనలిటికల్ అప్రోచ్. ఒక్కొక్క దాంట్లో అనలిటికల్ అప్రోచ్ ఉంటుంది. దీన్ని ఎందుకు, ఎలాగా, ఏమిటనేటువంటి దాన్ని విడమరచి, విభజించి, దాన్ని విశ్లేషించి, దాన్ని విచక్షణతో దాన్ని ఏ రకంగా ఎక్కడ ఏది మిస్ అవ్వకుండా అన్ని యాంగిల్స్ కవర్ చేస్తూ దాన్ని ప్రజెంట్ చేసేటువంటి విధానం ఉంటుందే, it is something different. అతను గురువు, కంప్లీట్నెస్, గురువులో కంప్లీట్నెస్. అందుకనే మనం ఆచార్యుణ్ణి మనం ఒక దైవము, ఆచార్యో ఆచార్యవాన్ పురుషో వేద, అతను ఇది తెలిసినవాడు అని అంటాము. అలానే అధ్యాపకుడు, అలానే ఉపాధ్యాయుడు, శిక్షకుడు, వీళ్ళందరినీ గౌరవిస్తాం, వీళ్ళందరినీ పూజిస్తాం, వీళ్ళందరినీ మన్నిస్తాం. కానీ గురువు దగ్గర పూజ, మన్నింపు, ఆదరణ లేకపోతే ఇవన్నీ వేరండి. గురువు దగ్గరకు వచ్చేటప్పటికి సర్వస్య శరణాగతి అంతే. నా గురోరధికం తత్వం నా గురోరధికం తపః తత్వజ్ఞానాత్ పరం నాస్తి తస్మై శ్రీ గురవే నమః. అది గురువు దగ్గర ఉన్నటువంటి ఆ స్ట్రెంగ్త్ అది. లేకపోతే ఊరికినే గురువు అనేటువంటి పదం, మా గురువు గారండి, మా గురువు ఏమిటో అర్థం కాదు. ఇప్పుడు జాతకం చెప్తే గురువు అంటారు, మా గురువు గారండి ఏం చెప్తారండి అసలు చేయి చూసి చెప్తే మా గురువుగారు అంటే జాతకాలు చెప్పేది గురువు కాదండి. గురువు శబ్దాన్ని అందుకనే ఏమండి మా గురువుగారు మందిస్తే అద్భుతమండి, మా గురువుగారు ఒక సలహా చెప్తారండి అద్భుతమండి, మా గురువుగారు ఏ సమస్య వచ్చినా పరిష్కరిస్తారు అంటే గురువు అనేటువంటి వాడు ఈ ప్రపంచానికి సంబంధించినటువంటి అంశాలతో ముడిపెట్టే విషయం కాదు. గురువు అనేటువంటి శబ్దము పరావిద్య, యా విద్యా సా విముక్తే, అక్కడే గురు అనేటువంటి పదం వాడాలి. మిగతా వాటిల్లో మీరు ఆచార్యుడనండి, అధ్యాపకుడనండి, లేకపోతే ఉపాధ్యాయుడనండి, శిక్షకుడనండి, లేకపోతే మనకు ఏదో ఒకటి పేరు పెట్టుకోండి, తప్పు కాదు. మీకు ఇష్టమైన పేరు ఏదో ఒకటి అక్కడ పెట్టుకోండి. నా గైడ్ అండి, నా మార్గదర్శి, ఇలాగేదైనా పేర్లు పెట్టు. కానీ గురు అనే పదం ఇక్కడెక్కడ వాడడానికి లేదు. గురువు అనే శబ్దము పరావిద్యకే వాడాలి, దానికే పరిమితమైంది. అపరావిద్యలకి ప్రకృతికి సంబంధమైనది, ప్రపంచానికి సంబంధమైంది, నా ఒంటికి సంబంధమైంది, నా ఇంటికి సంబంధమైంది, నా మనస్సుకి సంబంధమైంది, వీటికి వేటికి సంబంధమైనది వాడినా అవన్నీ కూడా గురువు అనే శబ్దం వర్తించదు. కాబట్టి ఇది మనకు క్లారిటీ రావాలి.